ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క చీటీని ఒక్కసారి తీసి చూడు బిడ్డ. ఈ చీటీలో నీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైనటువంటి రహస్యాన్ని దాచాను బిడ్డ అని ఈ విధంగా అమ్మవారు మనకు తెలియజేయబోతున్నారండి. మరి ఆ తల్లి మనకు ఈ సందేశాన్ని ఏమి ఉద్దేశించి తెలపబోతుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ జీవితం అతి త్వరలోనే శుభారంభంతో ఆనందమయం కాబోతుంది. ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నావు కదా, ఆ యొక్క సమస్యలకు ఈ రోజుతో ముగింపు పలకబోతున్నాను. ఒక్కసారి ఈ చీటీని తెరిచి చూసి నీ తల్లిని మనసు నుండా కూడా ధ్యానం చేసుకొని నీ తల్లి యొక్క రూపాన్ని నీవు ఒక్కసారి కళ్ళ ముందు తీసుకొచ్చుకొని నీ తల్లి నామస్మరణతో ఈ చీటీని విప్పి చూడు. నీ తల్లి కొన్ని మాటల రూపంలో ఈ యొక్క సందేశాన్ని నీ ముందుకు ఈ విధంగా నీకు తెలియచేయాలి అనుకుంటుంది కాబట్టి జాగ్రత్తగా విను. ఏమండి, మన తల్లి యొక్క మాటల ద్వారా ఈ యొక్క సందేశాన్ని ఆ తల్లి మాటల్లోనే వింటే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది కదండి. ఆ తల్లి మాటగా మనం ఊహించుకొని ఈ యొక్క విషయాన్ని మనం వింటూ ఆలకిస్తూ ఉంటే మన యొక్క సమస్య అనేది మన నుండి దూరం అవుతుంది ఏమో, ఎంతో ఆనందంగా ఉంటుంది. భారంగా ఉండేటువంటి మనసు కూడా ఎంతో ఉల్లాసంగా మారుతుంది. ఎందుకో తెలియదు కానివ్వండి, ఆ తల్లిని తలుచుకున్నా లేదంటే ఆ తల్లి ఆలయానికి వెళ్ళి ఆ తల్లిని దర్శించుకున్నా మనకున్నటువంటి కష్టాలు కానీ బాధలు కానీ లేదంటే మనకున్నటువంటి చెడు ప్రభావాలు అన్నీ కూడా మన నుండి దూరమైనట్లు ఉంటుంది. మనసు కొంచెం కష్టంగా ఉన్నా మనసు అంతా కూడా తేలికైపోయినట్లుగా అనిపిస్తుంది. ఆ తల్లి యొక్క సందేశాన్ని మనం ఆలకించినప్పటికీ సాక్షాత్తు ఆ తల్లే మనతో మాట్లాడుతున్నట్లు, ఆ తల్లే మనకు మంచి శుభవార్తను ఈ రూపంలో మనకు అందించినట్లుగా అనేసి మన మనసుకు అనిపిస్తూ అలా ఊహించుకుంటూ మనం ఈ యొక్క వాక్యాలను వింటూ ఉంటే ఎంతో హాయిగా ఉంటుంది కదండి ఆ యొక్క ఊహ అనేది. కాబట్టి ఆ యొక్క ఊహను సైతం నిజం చేయగలిగినటువంటి ఆ యొక్క శక్తి స్వరూపిణే మన తల్లి అండి. కాబట్టి ఆ తల్లిని మనం ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదండి. ఏదో ఒక రూపంలో ఆ తల్లి మనకు ఆ యొక్క సహాయాన్ని అందిస్తూనే ఉంటుంది. ఆ తల్లిని నమ్ముకున్నటువంటి వారికి ఎప్పుడు కూడా ఎటువంటి అన్యాయం అనేది జరగదండి. ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూర్తి నిర్మలమైనటువంటి మనసుతో ఆ తల్లిని ఎప్పుడూ కూడా ప్రార్థిస్తూ ఉంటారో తప్పకుండా అటువంటి వారికి ఆ తల్లి ఏదో ఒక రూపంలో ఈ విధంగా సందేశ రూపంలో కానీ ఏదో ఒక విధంగా ఒక సహాయాన్ని కానీ ఈ విధంగా తెలియపరుస్తూ ఉంటారు. మరి ఆ తల్లి మనకు ఈరోజు ఏం తెలియపరచాలి అనుకుంటుంది అంటే, చాలామంది నా బిడ్డలకు చాలా సమస్యలతో ఇబ్బందులు పడుతున్నట్లుగా నాకు అనిపిస్తుంది.
మరి మీరందరూ కూడా సంతోషంగా ఉండాలి అనేది నీ తల్లి కోరిక. కానీ ఏంటంటే నేటి సమాజంలో ఒకరిని చూసి ఒకరు ఈర్ష్య ద్వేషాలతో రగిలిపోతూ ఉంటున్నారు. మీ మనసు శుద్ధి లేదు. ఒకరు ఈ విధంగా ఉంటున్నారు, ఏదో ఒక విధంగా చేసి ఒక రూపాయి సంపాదించుకుంటున్నారు, మనం కూడా వారికన్నా ఒక రూపాయి అధికంగా సంపాదించుకోవాలి, మనం కూడా దర్జాగా ఉండాలి, వారి ముందు ఇంకా గర్వంగా తిరగాలి అనేటువంటి ఆలోచనలతోనే ఉంటున్నారే కానీ మీ ఇంట్లో సమస్యల గురించి, మీ ఒంట్లో సమస్యల గురించి మీరు అసలు పట్టించుకోవడం లేదు. ఇప్పుడు కూడా పక్కవారి గురించి, పక్కవారి యొక్క జీవితాల గురించి ఆలోచిస్తే అసలు ఎప్పుడు మీ యొక్క జీవితం గురించి ఆలోచిస్తూ ఉంటారు చెప్పండి? కాబట్టి మీ మార్గంలో మీరు వెళ్తూ ఉండండి. కాబట్టి మీ సమస్యలు ఏంటో మీరు చూసుకోండి. బయటవారి పైన మనం పెట్టేటువంటి ధ్యాస కన్నా కూడా మీ పైన మీరు ధ్యాస పెట్టుకోండి. లేదంటే మీ జీవితం పైన, మీ కుటుంబ సభ్యుల పైన ధ్యాస పెట్టుకోండి. అప్పుడు మాత్రం మీకంటూ ఉండేటువంటి రోజులు అనేవి మీకు దక్కుతాయి. అప్పుడే ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచన అనేది కూడా మీకు వస్తుంది. అన్ని విధాలుగా మంచి మంచి ఆలోచనలు కలిగి ఉంటారు. అప్పుడే మంచి జ్ఞానము ఉంటుంది. అప్పుడే ఏదో ఒక విధంగా నలుగురికి సహాయం చేయాలనేటువంటి ఒక మంచి ఆలోచనలు కూడా మీకు కలుగుతాయి. ఇవి అన్నీ ఉన్నప్పటికీ కూడా ఒక చెడు లక్షణము అనేది మిమ్మల్ని తినేస్తూ ఉంటుంది. అంటే ఏంటంటే అండి, పరుల గురించి కాకుండా మీకోసం మీరే చెడు వంటి ఆలోచనలు అనేవి లేకుండా, చెడు ఆలోచనలు అనేవి లేకుండా మీ పైనే మీరు ఎప్పుడైతే మీ యొక్క ఫోకస్ అంతా ఉంటుందో అప్పుడే మీ యొక్క జీవితంలో మరింత ఆనందము అనేది ఉంటుంది. అంటే పరులు అంటే వేరే వ్యక్తులకు ఒక రూపాయి అనేది ఎక్కువ వస్తుంది అని, అలాగే వేరే వారు ఏదైనా ఒక రూపాయిని దాచుకొని జాగ్రత్త చేసుకొని ఏదైనా ఒక వస్తువు కొనుక్కున్నా, కారు కొనుక్కున్నా, ఇటు ఏదైనా ఆభరణాలు కొనుక్కున్నా, ఇటువంటివి అన్నీ కూడా బట్టలు మంచి వేసుకున్నా, లేదంటే మంచిగా తయారయ్యి మన ముందు ఈ విధంగా తిరుగుతున్నా, వీరిలాగా మనం ఎందుకు ఉండకూడదు, వీళ్ళలాగా మనం కూడా ఎందుకు ఉండకూడదు అని చెప్పి తప్పుడు మార్గంలో వెళ్ళి ఏదైనా ఒక రూపాయి సంపాదించుకోవాలి అనేటువంటి ఆలోచన, దురాశ అనేది కలుగుతుంది మనుషులకి. కాబట్టి మీ దగ్గర ఏదైనా ఒక రూపాయి ఉంది అంటే సంతృప్తిగా ఉండకుండా మీకు ఇచ్చిన దాంట్లో, అలాగే మీకున్నటువంటి దాంట్లో, అంటే మీకు ఉన్నటువంటి కలిగినటువంటి దానిలోనే ఉండకుండా ఆరోగ్యాన్ని సైతం పాడు చేసుకునేటువంటి ఆలోచనలు, అంటే ఇంట్లో ఒంట్లో అంటే అర్థం ఇదేనండి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను, అంటే ఇంట్లో ఇచ్చినటువంటి ఉండేటువంటి సమస్యలకు మనకు ఉండేటువంటి ఆరోగ్యాన్ని ప్రశాంతంగా బ్రతకకుండా పరులకు అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని వాటి గురించి ఆలోచిస్తూ మన ధ్యాస అంతా అక్కడే పెట్టి మనం కూడా ఆ విధంగానే బ్రతకాలి, ఆ యొక్క జీవితాన్ని మనం కూడా ఆ దేవుడు ప్రసాదిస్తే బాగుండు అని చెప్పి అది కావాలి ఇది కావాలని చెప్పి మనల్ని మనం తక్కువ అంచనా వేసుకుంటున్నామే తప్ప భగవంతుడు ఇచ్చినటువంటి దానిలో పరిపూర్ణంగా మనం సంతృప్తిగా ఉండలేకపోతున్నాం. కాబట్టి ఎవరూ కూడా సంతృప్తిగా ఆ తల్లికి కనిపించడం లేదంట. అందరూ కూడా ఏదో ఒక సమస్యతోనో, అందరూ కూడా ఏదో ఒక విధంగా కొట్లాడుకుంటూనో తిట్లాడుకుంటూనో వారి నుండి వీరి నుండి ఏదో ఒక విధంగా మాటలు అనేవి చెప్పుకుంటా, ఇది కాదు కదండి అసలు జీవితం అనేది. అసలు నీ జీవితం ఏంటి, నీకు కుటుంబం ఏంటి, నీ యొక్క నీ యొక్క ప్రతిపాదన అంతా కూడా ఏంటి? అసలు నీ ఒంట్లో ఏ విధమైనటువంటి ఆలోచనలతో కుంగిపోతూ ఉంటున్నావు? అసలు నీ యొక్క మనసులో ఏ విధమైనటువంటి ఆలోచనలు అనేవి మెలకొలుపుతూ వస్తున్నాయి? అసలు నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఉంటున్నావు? అసలు ఇటువంటివి అన్నిటినీ కూడా దేని గురించి అయితే అసలు నీవు ఆ యొక్క ఆలోచన అనేది ఏ విధంగా అయితే ఉంటుందో ఇటువంటి విషయాల పట్ల అంతా కూడా నీవు సతమతమైపోతూ ఉంటున్నావు. ఉదయాన్నే నీవు చక్కగా నిద్రలేచి స్నానం ఆచరించి నీ యొక్క పనులు అన్నింటినీ కూడా చక్కబెట్టుకొని పిల్లలుంటే వారితో నీ యొక్క సమయాన్ని కాలాన్ని గడుపుకుంటూ వారిని ఏదైనా బయటికి పంపించాలన్నా చక్కగా వారు ఏదైనా స్కూల్కి వెళ్ళిన తరువాత నీవు ఇంట్లో ఉండి చేసేటువంటి ఆలోచనలు ఏంటి? నీకు ఏదైనా ఒక పని ఉంటే చక్కగా నీ యొక్క కర్తవ్యాన్ని అంతా కూడా సవ్యంగా నిర్వర్తించుకో. లేదా నీ జీవితంలో ఉన్నటువంటి నీ యొక్క సమస్యలకు ఏ విధంగా ముగింపు పలకాల అన్నది ఆలోచించుకో. కానీ వారేం చేస్తున్నారు, వీరేం చేస్తున్నారు, వారి యొక్క జీవితంలో వారు ఏ విధంగా సంపాదించుకుంటున్నారు, వారు ఏ విధంగా బ్రతుకుతున్నారు, వారు డబ్బును ఏ విధంగా సంపాదిస్తున్నారు, మనం కూడా ఏ విధంగా సంపాదించాలి అనేటువంటి ఆలోచనలు అన్నీ కూడా కరెక్ట్ కాదు. సంపాదన అనేది కేవలం మనిషి యొక్క జీవితంలో నీవు బ్రతకడానికి మాత్రమే ఉపయోగపడుతుంది, నీకు మనశ్శాంతిని ఇచ్చేందుకు కాదు. కాబట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ఆ యొక్క భగవంతుడికి దగ్గరకు కావాలి అంటే నిత్యము ధ్యానం చేయి, లేదంటే భగవంతుని యొక్క నామస్మరణలో ఉండు, లేదంటే నీవు మహాభారతం పఠించు, లేదంటే భగవంతుని ముందు కూర్చుని చక్కగా ఆ యొక్క భగవంతునితో కాసేపు మాట్లాడుతూ ఉండు. ఆ యొక్క భగవంతుని దగ్గర కూర్చొని కొంచెం నీ యొక్క సమయాన్ని కేటాయించు. బయట మనుషుల మధ్య కూర్చుంటే ఏమొస్తుంది నీకు? వారేం చేస్తున్నారు, వీరేం చేస్తున్నారు, అసలు వారు ఏ విధంగా ఉంటున్నారు, ఏ విధంగా ఎందుకు మాట్లాడుతున్నారు, అసలు వారి యొక్క సమయాలు, వారి యొక్క ఏ విధంగా ఈ యొక్క ఆలోచనలు అన్నీ కూడా నీకెందుకు అసలు చెప్పు. ఇటువంటివి అన్నీ కూడా నీ యొక్క బుర్రను తినేస్తూ ఉంటాయి. లేదంటే నీకు ఏదైనా పని ఉంది అనుకుంటే దాని గురించి ఆలోచించుకో. ఆ తల్లి మనకు తెలియపరచాలి దానిలో ఉన్నటువంటి అర్థమండి. అవసరం లేని దాని గురించి మనం ఆలోచిస్తూ మన యొక్క జీవితాన్ని మనం పాడు చేసుకుంటున్నాము అని ఆ తల్లి మనకు తెలియపరుస్తుంది. కాబట్టి ఇటువంటి దురాభిప్రాయాలు అన్నీ కూడా మనకు ఎప్పుడు కలుగుతాయి? ఇటువంటి దురా ఆలోచనలు అన్నీ కూడా మన మనసులో ఉన్నటువంటి దురాలోచనలు అన్నీ కూడా మన యొక్క మెదడు పైన ఎక్కువగా వాటిపైన ప్రభావం అనేది చూపిస్తూ ఉంటుంది. ఇటువంటివి అన్నిటినీ కూడా ఎక్కువగా ఆలోచిస్తూ కూర్చొని మన యొక్క సమయాన్ని, మన యొక్క ఆరోగ్యాన్ని, మన యొక్క మెదడులో ఉన్నటువంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు అన్నిటినీ కూడా ఈ విధంగా మనం అంతా కూడా దుర్వినియోగం చేసుకుంటూ కూర్చొని మనకు మనముగానే ఈ యొక్క సమస్యలు కొని తెచ్చుకుంటున్నాము అని ఆ తల్లి ఈ విధంగా మనకు తెలియపరుస్తుంది. మనకున్నటువంటి ఈ యొక్క చిన్న జీవితాన్ని మనం ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి, ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేది మొత్తము కూడా మన చేతుల్లోనే ఉంటుంది. అలాగే మనకు వచ్చేటువంటి ఆలోచనలపైనే ఉంటుంది. కాబట్టి దుష్టులు, దుర్మార్గులు ఇలా ఎంతో మంది ఉన్నటువంటి ఈ సమాజంలో అటువంటి వారి అందరికీ కూడా నీవు అసలు ఆసరాగా ఉండకూడదు. వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నము కూడా నిన్ను కృంగదీసే విధంగా అసలు ఉండకూడదు. ఎవరైతే నిన్ను తక్కువ అంచనా వేసి చూశారో వారి యొక్క అంచనాలకు నీవు అందకుండా ఉండే విధంగా ఉండాలి. కాబట్టి నీకు ఉన్న దాంట్లోనే నీవు సంతృప్తిగా ఉండాలి. ఆరోగ్యం, సంతోషం ఇటువంటివి అన్నీ కూడా భగవంతుడు నీకు సక్రమంగా చేకూర్చినప్పుడు నీవెందుకు నీ యొక్క చేతులారా నీ యొక్క జీవితాన్ని నీవే పాడు చేసుకుంటూ వస్తున్నావు చెప్పు? అది అంతా కూడా నీకే తెలియాలి. కాబట్టి ఈ రోజు ఈ చీటీలో దాసినటువంటి రహస్యం అంతా కూడా ఇదే. ఈ అన్నీ కూడా ఈ చీటీలోనే దాసి ఉంచాను. నీకు ఎటువంటి దుర ఆలోచనలు కూడా లేవు, కానీ నీకు నీవుగానే కొని తెచ్చుకుంటున్నావు. నీకు ఎటువంటివి కూడా లేనిపోని టెన్షన్స్కు గురి అవుతూ ఉంటున్నావు. ఒక్క విషయం నీవు గుర్తుంచుకో, లేనటువంటి కష్టాల కోసం, కష్టాలు అనేవి కొత్త ఏం కాదు కదా, ప్రతి ఒక్కరి జీవితంలో ఉండేవి. కష్టాలు నిన్నేవి కూడా బాధ పెట్టలేవు. కష్టాలు అనేవి అలా వస్తాయి, ఇలా పోతాయి. కాబట్టి నీవు ఎప్పుడు కూడా దాని గురించి అతిగా ఆలోచించవద్దు. కాబట్టి నీవు చేసేటువంటి వాటిపైనే నీ యొక్క ధ్యాస అనేది ఉండాలి. ఎందుకంటే ఈ యొక్క లోకంలో మంచివారికి ఆ యొక్క భగవంతుడు ఎప్పుడూ కూడా కష్టాలను అధికంగా ఇస్తూ ఉంటాడు. ఈ లోకంలో ప్రస్తుతం ఉండేటువంటి ఈ లోకంలో మంచి చెడుగా అనిపిస్తుంది. నీవు ఎంతవరకు అయితే నీవు నడగలగలవో అన్ని రోజులు ఆ యొక్క భగవంతుడు నిన్ను ఎప్పుడూ కూడా పరీక్షిస్తూనే ఉంటాడు. అందుకే నీకు ఈ కష్టాలు, సమస్యలు. కాబట్టి నీ యొక్క కష్టాల గురించి, సమస్యల గురించి నీవు అతిగా ఆలోచించవద్దు. నీకు నీవుగా కొని తెచ్చుకునేటువంటి కష్టాలు, సమస్యల గురించే నీవు కేవలం ఆలోచిస్తూ ఉండు. ఈ విషయాన్ని మాత్రం నీవు సదా గుర్తుంచుకో. ఇక రాబోయేటువంటి రోజులు అన్నీ కూడా నీకు బ్రహ్మాండంగా, ఆనందంగా, బ్రహ్మాండంగా ఉండబోతున్నాయి. కాబట్టి ఈ రోజు కేవలం నీవు ఇక్కడ ఏ విధంగా ఉంటావు అన్నది మనకు ఇక్కడ అవసరం. కాబట్టి ఇకనైనా నీవు నీ యొక్క జీవితాన్ని సంతోషంగా, ఆనందంగా ఇక నుండి నీవు గడపాలి అని మనస్ఫూర్తిగా ఈ తల్లి నీ నుండి కోరుకుంటూ సెలవు తీసుకుంటుంది. సో చూశారు కదండి ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే మరి కొంతమందికి షేర్ చేసి, అలాగే మా వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.